హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు tech guruvu యూట్యూబ్ ఛానల్. ఆంధ్రప్రదేశ్లో అసిస్టెంట్ ట్రైనింగ్ ఆఫీసర్కి సంబంధించిన ఉద్యోగాలు రిలీజ్ కావడం జరిగింది. 26 జిల్లాలకు సంబంధించిన అభ్యర్థులు ఎలిజిబుల్. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియోని లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన అప్లై లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఈ ఉద్యోగాలు చూసుకుంటే మనకు అసిస్టెంట్ ట్రైనింగ్ ఆఫీసర్ ఉద్యోగాలు కాంట్రాక్ట్ బేసిస్లో తీసుకుంటున్నారండి. ఏదైతే Department of Employment and Training ఐటీఐస్లో ఖాళీగా ఉండే వ్యాకన్సీస్ని రిక్రూట్ చేసుకుంటున్నారు. General recruitment on contract basis, contract అనేది కొనసాగుతుంది. ఫస్ట్ మనకు ఈ ఇయర్ అయితే చేసుకుంటారు, నెక్స్ట్ ఇంకో ఏడాది దీన్ని కొనసాగిస్తారు. సో ఇవి జోనల్ పోస్టులు అని అసిస్టెంట్ ట్రైనింగ్ ఆఫీసర్ అనేవి జోనల్ పోస్టులు. సో దీనికి సంబంధించిన సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందంటే, shall be based on merit in written exam, demo in practical experience. So దీనికి సంబంధించి రిటన్ ఎగ్జామ్ జరుగుతుంది, ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ బట్టి ఇక్కడ జాబ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో రిటన్ ఎగ్జామ్కి 70 మార్క్స్ ఉంటాయి. Experience in government AP state ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉంటే దానికి ఒక 10 మార్కులు, demo in the concern trade 20 మార్కులు, టోటల్గా 100 మార్కులకి దీనికి సంబంధించిన సెలక్షన్ ప్రాసెస్ అయితే జరుగుతుంది. అసిస్టెంట్ ట్రైనింగ్ ఆఫీసర్కి 6 వేకెన్సీస్ ఉన్నాయి మనకు జోన్ 1లో. సో జోన్ 2లో 8 ఉన్నాయి, జోన్ 3లో 3 ఉన్నాయి, జోన్ 4లో అత్యధికంగా 54 వేకెన్సీస్ ఉన్నాయి. టోటల్గా 71 వేకెన్సీస్ని భర్తీ చేస్తున్నారు. General and women candidates, men and women candidates ఇద్దరు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించిన టెన్యూర్ ఫస్ట్ 11 మంత్స్ ఉంటుంది. Under no circumstances the individual be given any further extension beyond a maximum period of 3 years. తర్వాత మళ్ళీ ఒక 3 ఇయర్స్ అయితే దీన్ని కొనసాగించే అవకాశం కూడా ఉంటుంది అని చెప్పి మెన్షన్ చేశారు. సో దీనికి సంబంధించిన శాలరీ చూసుకుంటే 35,570 రూపీస్ శాలరీ అయితే పే చేయడం జరుగుతుంది. As per the instruction given by the government time to time అనేది పెరిగే అవకాశం కూడా ఉంటుంది. సో ఎటువంటి అలవెన్సులు ఉండవు. The appointment is not eligible to any other allowances or benefits. So డిఏలు, హెచ్ఆర్ఏలు, ఎల్టీసీలు, మెడికల్ రియంబర్స్మెంట్లు అవేమీ ఉండవు. శాలరీ మాత్రం 35,570 ఇస్తారు. So leaves, person appointed on contract basis will be entitled to casual leave under rule 10 అన్నారు. సో క్యాజువల్ లీవ్స్ అయితే పెట్టుకోవచ్చు. సో మెన్ అభ్యర్థులు 15, ఉమెన్ అభ్యర్థులు 20 డేస్ అయితే పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ దీనికి సంబంధించిన education qualifications. So education qualification అనేది క్లియర్గా మెన్షన్ చేశారు. ట్రేడ్ కోర్సుకు సంబంధించి అయితే ఉండాలి. 10th ఖచ్చితంగా చదివి ఉండాలి ఆంధ్రప్రదేశ్లో, ఓకేనా. సో ఎలక్ట్రీషియన్కి సంబంధించి డిగ్రీ ఇన్ ఎలక్ట్రికల్ కానీ ఎలక్ట్రానిక్స్ కానీ సో చదివింటే eligible, or 3 years diploma అయినా. సో ఈ ఉద్యోగాలకి ఐటీఐ చేసిన వాళ్ళు ఎలిజిబులే కన్సర్న్ ట్రేడ్లో, లేదు అంటే డిప్లొమా చేసిన వాళ్ళు ఎలిజిబులే, లేదు అంటే బీటెక్ చేసిన వాళ్ళు కూడా ఎలిజిబులే. సో చూసుకొని అప్లై చేసుకోండి, ఓకేనా. సో ఈ ఉద్యోగాల్లో మనకు ఎలక్ట్రీషియన్ ఉన్నాయి, ఫిట్టర్ ఉన్నాయి, మెకానిస్ట్ ఉంది, టర్నర్ ఉద్యోగాలు ఉన్నాయి, ఎలక్ట్రికల్ మెకానికల్ ఉంది, మెకానికల్ డీజర్ ఉంది, డీజిల్కి సంబంధించిన మెకానికల్ ఉంది, వెల్డరు, డ్రౌట్స్మెన్ సివిల్కి సంబంధించి ఉంది, వైర్మెన్ ఉద్యోగాలు ఉన్నాయి.
కోపా ఉద్యోగాలు ఉన్నాయి. కంప్యూటర్ సైన్స్ చేసిన వాళ్ళు ఎలిజిబుల్ ఈ ఉద్యోగాలకు. నెక్స్ట్ డిగ్రీ కంప్యూటర్ సైన్స్ చేసిన అభ్యర్థులు కూడా ఎలిజిబులే అండి. Next dress making, degree in fashion and apparel technology చేసిన వాళ్ళు ఎలిజిబుల్. మెకానిక్ మోటార్ వెహికల్ చేసిన వాళ్ళు ఇక్కడ ట్రేడ్స్ సంబంధించిన ఉద్యోగాలు ఉన్నాయి. కార్పెంటర్ ఉద్యోగాలు ఉన్నాయి. కార్పెంటర్కి సంబంధించి కన్సర్న్ మెకానికల్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళ అభ్యర్థులు, లేదంటే డిప్లొమా సివిల్ కానీ మెకానికల్ చేసిన అభ్యర్థులు, లేదంటే రెలవెంట్ ట్రేడ్ ఐటీఐ చేసిన అభ్యర్థులు ఎలిజిబుల్. సో ఇలాంటి ఉద్యోగాలు చాలా ఉన్నాయి. మనకు 15 రకాల ఉద్యోగాలు ఉన్నాయి. సో దీనికి సంబంధించిన సిలబస్ ఎగ్జామ్కి కన్సర్న్ ట్రేడ్కి కన్సర్న్ సిలబస్ అయితే ఇస్తారు. సపరేట్గా మనకు ప్రతి ఒక్క ఉద్యోగానికి సంబంధించిన ట్రేడ్ కోడ్ కూడా మెన్షన్ చేయడం జరిగింది. సిలబస్ అనేది మనకు ఒక సైట్ ఇచ్చారు, ఆ లింక్లో సిలబస్ ఉంటుంది. The syllabus for the examination has been available at following URL అన్నారు. సో మీరు ఏ ఉద్యోగాలకు అప్లై చేస్తారో ఆ ట్రేడ్ కోడ్ గుర్తుపెట్టుకొని సో దానికి సంబంధించిన సిలబస్ ఈ సైట్లో చూసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఆంధ్రప్రదేశ్ సంబంధించి జోనల్ వైజ్ పోస్ట్ కాబట్టి ఏ జోన్కి ఏ డిస్టిక్ వస్తుంది అనేది చూసి అప్లై చేసుకోండి. సో 26 జిల్లాల అభ్యర్థులు కూడా ఎలిజిబులే. సో నెక్స్ట్ దీనికి సంబంధించి అప్లై లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అప్లికేషన్ ఫీజు చూసుకుంటే 500 రూపీస్ అప్లికేషన్ ఫీజు అండి. సో ఎవరైతే దీనికి సంబంధించి అప్లై చేసుకోవాలి అనుకుంటారో మార్చ్ 20వ తేదీ సాయంత్రం 5 గంటల లోపల అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? ఆ తేదీ లోపల అప్లై చేసుకోండి. 18 to 42 years apply చేసుకోవడానికి eligible. SC, ST, BC, EWS 47 years, physically handicap 42 years వరకు, 52 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన ఎగ్జామ్ ఉంటుంది కదా. Hall tickets for eligible candidates will be sent to the email address of the candidates. If any correct email address given, department is no responsible. So apply చేసేటప్పుడు ఈమెయిల్ అడ్రస్ కరెక్ట్గా ఇవ్వండి, ఎందుకంటే మీ హాల్ టికెట్స్ అనేది ఈమెయిల్కి అయితే పంపిస్తామంటున్నారు. సో నెక్స్ట్ ఇది అఫీషియల్ జాబ్ నోటిఫికేషన్ అండి. దీనికి సంబంధించి మీకు అప్లై లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో మనకు ఏ ట్రేడ్లో ఏ క్యాస్ట్లో ఎన్ని ఉద్యోగాలు ఉన్నాయనేది కూడా క్లియర్గా అనెక్షర్ ఇచ్చేశారు, చూసుకొని అప్లై చేసుకోండి. మీ క్యాస్ట్లో మీకు సంబంధించిన ఉద్యోగాలు, అలాగే మీకు సంబంధించిన ట్రేడ్లో వ్యాకన్సీస్ ఉన్నాయా లేదా క్లియర్గా చూసుకొని అమౌంట్ పే చేసి అప్లై చేసుకోండి. ఎందుకంటే ఉద్యోగాలు లేకుండా మీరు అప్లై చేసి వేస్ట్. సో నేను జోన్ 4 సంబంధించిన అభ్యర్థులు జోన్ 1కి అప్లై చేయొచ్చు అంటే అక్కడ మనకు నాన్ లోకల్ కేటగిరీలో ఉద్యోగాలు ఉంటే అప్లై చేయొచ్చు, కానీ ఇవన్నీ లోకల్ ఉద్యోగాలు కాబట్టి అప్లై చేయకండి. చూసుకొని అప్లై చేసుకోండి. ఉద్యోగాలు ఉంటేనే అప్లై అయితే చేసుకోండి. సో దీనికి సంబంధించిన అప్లై లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అఫీషియల్ సైట్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో అక్కడ నుండి అయితే అప్లై చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.